శ్రీమాత్రే నమః. మంగళవారము పంచమి తిథి అమ్మవారి యొక్క తొలి వేకువజామున హారతి మహాదర్శనము. వారణాసిలోని అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి హోమ దర్శన భాగ్యం. ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప ఇలాంటి అమ్మవారి యొక్క హారతి అఖండ హోమ దర్శనం మళ్ళీ మళ్ళీ దొరకకపోవచ్చు. మనకున్నటువంటి ఎలాంటి సమస్యలకైనా పరిష్కారాన్ని తెలియజేసేటువంటి అద్భుతమైనటువంటి అమ్మవారి యొక్క హారతి నీరాజనం. జీవితంలో ఎన్నో సమస్యలతో భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, సంతానం లేక బాధపడటం, మీపై జరిగేటువంటి చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ కోసం లేదా భార్యాభర్త వశీకరణ చేయబడినట్లయితే కనుక స్క్రీన్ పైన చూపించేటువంటి ఈ యొక్క గురువు గారు 60 ఏళ్ల అనుభవం ఉన్నటువంటి వారాహి ఉపాసకులు. మీకున్నటువంటి ఎలాంటి సమస్యకైనా కేవలం ఒక్క గంటలోనే పరిష్కారాన్ని తెలియజేస్తారు. 8897776444 నంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేయండి. మీకున్నటువంటి ఎలాంటి సమస్యలైనా సరే, ప్రేమించి విడిపోయి ఉన్నా కానీ, భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతూ ఉన్నా కానీ, ఎన్నో సంవత్సరాల నుంచి సంతానం లేక బాధపడే వాళ్ళకైనా ఒక్క గంటలో పరిష్కారాన్ని తెలియజేస్తారు.